మొదలు విజయపురం మండలంలో పనిచేసేటువంటి కార్మికులకు సుమారు పది నుంచి పద్దెనిమిది నెలల వేతనాలు పెండింగ్లో ఉన్నాయి. వేతనాలు ఇవ్వాలని కార్మికులు అడిగితే కొంతమంది పంచాయతీ కార్యదర్శులు కావాలనే పని నుంచి తొలగించడం జరుగుతూ ఉంది. దీన్ని గ్రీన్ అంబాసిడర్ వర్కర్స్ యూనియన్ ఏఐటీసీగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మీరు జీతాలు అడిగితే పని నుంచి తొలగించే అధికారం మీకు ఎవరు ఇచ్చినారని మేము ఈ సందర్భం అడుగుతూ ఉన్నాం. పంచాయతీ కార్మికులకు మీరు కూడా మీరు కూడా ఒక ఉద్యోగస్తులైనా కూడా మీరు కూడా ప్రభుత్వ సబార్డినేట్లే. మీరు పెద్ద ఉద్యోగస్తులు, కార్మికులు చిన్న ఉద్యోగస్తులు. కానీ మీకు జీతాలు అడిగితే మాత్రం మేము జీతాలు పెట్టము, తొలగిస్తామని చెప్పి మీరు నిలిచిపోండి అని దౌర్జన్యంగా నిలపడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పుడు నిలిపినట్టు కార్మికులను వెంటనే పనిలో తీసుకోవాలి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే స్వచ్ఛ భారత్ కమిషన్ ద్వారా గ్రామ పంచాయతీల్లో పారిశుద్ధ పనులు శుభ్రపరిచి గ్రామంలో ప్రజలను అనారోగ్య బారిన పడకుండా ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకొని రావడం జరిగింది. కానీ దీన్ని ఈరోజు కొంతమంది మండల స్థాయి అధికారులు, కొంతమంది పంచాయతీ కార్యదర్శులు నిర్వీర్యం చేస్తూ డబ్బులు అడిగితే, జీతాలు అడిగితే మేము జీతాలు పెట్టలేం, మీరు పని నుంచి తొలగి నిలిచిపోండి అని చెప్పి ఈ బెదిరించే ధోరణిని మానుకోకపోతే ఖచ్చితంగా దీనిపైన తీవ్రమైన పోరాటానికి సిద్ధపడతాం. అంతేకాదు, ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా మన గ్రామీణ పంచాయతీ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు స్పష్టంగా ప్రకటన చేస్తున్నాడు. ఏ గ్రామంలోనూ పనిలో నుంచి తొలగించబాకండి, వాళ్ళని పనిలో కొనసాగించండి, కేంద్ర సేంద్రియ ఎరువులు తయారు చేయండి, పంచాయతీలో ఒక సంపద సృష్టించే విధంగా మీరు పని చేయాలని ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన చేస్తూ ఉంటే, కానీ కింది స్థాయిలో ఉన్నటువంటి అధికారులు, సెక్రటరీలు ఈరోజు మేము డబ్బులు ఇవ్వము, మా దగ్గర లేదు, మీరు పని నుంచి తొలగిపో నిలిపేయండి అనేసి అని నిలపడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికే నిలిపేయడం జరిగింది. వాళ్ళందరినీ పనిలో పెట్టుకోవాలి. లేని పక్షంలో మేము చిత్తూరు కలెక్టర్ దగ్గర కూడా రేపు సోమవారం పెద్ద ఎత్తున కలెక్టర్ కలెక్టర్ కార్యాలయం ద్వారా పిలిపివ్వడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా ఎంపీడీఓ గారు ప్రత్యేకించి కార్మికులపైన దృష్టి పెట్టి వాళ్ళని పరిష్కరించే విధంగా ఎంపీడీఓ గారు బాధ్యత తీసుకోవాలి. ఎక్కడైనా పని నుంచి తొలగించిన కార్మికులు ఇప్పటికైనా ఎంపీడీఓ గారి దృష్టికి రాకపోతే మేము స్పష్టంగా చెప్తున్నాం, ఎక్కడెక్కడ తొలగించినారో వాళ్ళందరినీ కూడా పనిలో పెట్టుకోవాలని ఏఐటీయూసీగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని ఈ సందర్భంగా అధికారులను హెచ్చరిస్తూ ఉన్నాం.